తిరుపతి జిల్లా రేణిగుంట మండలం గుత్తివారిపల్లి గ్రామంలో డయేరియా కేసులు పెరగడంతో ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే పలువురు గ్రామస్తులు అస్వస్థతకు గురై బాలాజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బుధవారం ఆసుపత్రికి చేరుకున్న శ్రీకాళహస్తి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి బాధితులను పరామర్శించారు. రోగులకు పండ్లు అందజేసి వారి ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఆరోగ్యానికి పెద్దపీట వేశామని, వైద్య సేవలు అందరికీ చేరేలా చర్యలు తీసుకున్నామని గుర్తు చేశారు. పారిశుద్ధ్య లోపం కారణంగానే నీరు కలుషితమై కలరా కేసులు నమోదయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితులు మళ్లీ రాకుండా అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, తిరుమల రెడ్డి, గంగారి రమేష్, ప్రభాకర్, గణేష్ రెడ్డి, సర్పంచ్ మంజుల తదితరులు పాల్గొన్నారు.
డబ్బు ఇవ్వకుండా దాదాపు నలభై మంది హాస్పిటల్ పాలైనారంటే ఎంత అధ్వానంగా ఉన్నారు. ఆ బాయిల్లో కోతులు చనిపోవటం, ట్యాంకు క్లీన్ చేయకుండా పోవటం, ఇది ఎక్కడి వరకు ఇది మంచి పద్ధతి తీసుకొని పోతున్నారు.
డౌన్ చేయి, డౌన్ చేయరు.
కనీసం వాటర్ని క్లీన్ కూడా చేయలేకపోతున్నారు. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ఇంత అధ్వానంగా ఎప్పుడు జరగల.
ఇలాంటి పరిస్థితే లేదు.
కానీ ఈరోజు కనీసం ఇంతకుముందు డాక్టర్లు చెక్ చేసేవాళ్ళు, ఊరికి వచ్చి ప్రతి ఇంటికి పోయి చెక్ చేసి ఏమైనా ఉన్నాయా ఏమిటి, లేదు ట్యాంకుల ప్రాబ్లం వన్ జీరో ఫోరు, అందులో ఒక ఆమె ఎవరో సుబ్రత్వం అమ్మ.
సుబ్రత్నమ్మ సుబ్రత్నమ్మ సుభద్రమ్మ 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 సుభద్రమ్మ
సుభద్ర సుభద్రమ్మ సుభద్రమ్మ అనే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ డెడ్ అయిపోయింది దీనివల్ల.
ఆ,
చుట్టపు చూపుకు వచ్చి
కాబట్టి దయచేసి దీని మీద ప్రభుత్వం సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. కలెక్టర్ గారు కూడా సీరియస్గా, కలెక్టర్ గారిని చూడండి సీరియస్గా. అన్ని విలేజ్లు ఇదే మాదిరిగా కాలుష్యం ఉంది. అదేవిధంగా మోటరు, బోరు ఇవన్నీ కూడా మిక్సింగ్ అవుతాయి, లెట్రిన్ నీళ్ళు కూడా మిక్సింగ్ అవుతున్నాయంట. కోతులు చనిపోయినాయంట. ఎప్పుడో దాదాపు సంవత్సరం అయిందంట క్లీన్ చేసి బాయిని. మన ఇళ్ళల్లో అయితే అట్నే గమనుంటావా?
డౌన్ చేయి.